మాకున్నటువంటి గణాలలో విద్యాధరోప్సరో యక్ష రక్షో గంధర్వ కిన్నరాహ పిశాచో గుహ్యక సిద్ధో భూతో మీ దేవయోనయ, అందులో నుంచి ఒక వర్గము కిన్నెర వర్గము భూలోకమునకు వెళ్ళి తెలుగు కవితా మహోత్సవములను నిర్వహిస్తున్నది. ఆ కిన్నెర సంప్రదాయం కొనసాగాలని మేము ఆకాంక్షించుతున్నాము. ఇంత సామర్థ్యవంతమైనటువంటి కవిత్వం పక్కన అలతి అలతి పలుకులతో శ్రీరామును సాక్షాత్కరించుకున్నటువంటి మన తెలుగు చెల్లి మొల్ల మొల్లమాంబ పలుకును కాక.
సురరాజా, ఒక్క మాట. ప్రభువు కలిగినచో ఆశువునకు కొదవలేదు, తెలుగు పద్యమునకు చావు లేదు. సుమనశ్చంద్ర దినేంద్ర హుత్కమల శుశ్లోకైక సాహిత్య విభ్రమ విన్యాసుడు నన్న పర్యుడు. ప్రభు, ఈనాడు మీ కొలువు కూటమున చేరినటువంటి నన్నయ్య కవీంద్రుడు సుమనశ్చంద్ర దినేంద్ర హుత్కమల శుశ్లోకైక సాహిత్య విభ్రమ విన్యాసుడు నన్న పర్యుడు కళా ప్రావీణ్య సౌజన్య సంభ్రమ సంపాదిత శబ్ద శాసన మహత్వ స్ఫూర్తి మందాకిని విమలంబ పరిభావి భవ్యతర దైవీమూర్తిమంతంబు స్వాదు మనోజ్ఞాంధ్ర సరస్వతి సుదతి తింతో దోత కల్పించే. తిక్కన సోమయాజి కవి బ్రహ్మ అయా మహానుభావ తిక్కయజ్వ గౌతమ వంశాబ్ది హిమాంసుడు ఉత్తమ కవిత్వ ప్రాజ్య సామ్రాజ్య సౌఖ్య మహాలోలుడు తిక్కయజ్వ పటు దీక్షాదక్ష దాక్షిణ్య లక్ష్యములేప స్వరాళి జీవకళ విన్యస్తంబు గావించే. ఆపై ఎర్రన కవీంద్రుడు స్వాదుమరందోపమ కావ్య భవ్య రసధారా ధోరణీమగ్న హృత్కమలుండు ఎర్రన సత్కనీశుడు మహోద్యత్ సూక్తి వైచిత్రి నేర్పే మహీయ ప్రతిభా విశేష గతిమన్. అటుపై మా పోతనామాత్యుడు పేరెన్ని కన్గన్న జ్ఞాని మనః పంకరుహ స్ఫురత్సహజ పాండిత్యాంశిపోతన్న భక్తి మనస్తత్వము సంతరించే. అలనాడు నన్నయ్య ఆంధ్ర సరస్వతికి రూపకల్పన చేయగా, కవిబ్రహ్మ జీవము పోయగా, ప్రబంధ పరమేశ్వరుడు శంభుదాసుడు సూక్తి వైచిత్రిని నేర్పింపగా, మాట నేర్పింపగా ఆ సరస్వతికి భక్తి మనస్తత్వాన్ని సంతరించిన వాడు మా పోతన్న. ఆపై కిన్ కవి దంతి సింహము కిన్ కవి దంతి సింహము శ్రీనాథ మహామనీషి నృప సంసత్ సింహపీఠాధిపత్యము చల్లని కనకాభిషేకమును సంధానించే.
పెద్దనామత్య, ఈనాటి కవుల యొక్క వైదగ్ధ్యమును అందరూ పార్షదులు గమనిస్తున్నారు. ఇంకనూ గమనించవలసినటువంటి కవులు బహుంగా పెక్కుగలరు. అనంతరము మా మిగిలిన కవుల యొక్క స్థుతి చేయుదురుగాక.
ఇప్పుడు ఆశు చెప్పడానికి కారణము మీరు సత్కారం చేయలేదని.
సత్కారము సభానంతరము కానీ సభామధ్యమమున ఉండదు.
పెద్దనగారు కాబట్టి అందరి సంగతి చెప్తున్నారు వారు.
అమ్మా మొల్లమాంబ.
స్వర్గాధిపతులు దేవేంద్రులకు నమస్సుమాంజలు, మహాకవులందరికీ పాదాభివందనాలు. దేవేంద్ర, కోటి వందనాలు సమర్పించుకుంటున్నాను. మహేంద్ర, నేను రచించిన రామాయణంలోని సరస్వతీ ప్రార్థనని మా మహాకవులందరికీ ఆశీర్పూర్వకంగా సమర్పించుకుంటున్నాను. మేలిమి మంచు కొండను పంపించిన జాలిన హంసనెక్కి, మేలిమి మంచు కొండను పంపింపగజాలిన హంసనెక్కి, వాక్యాలి వట్నతించి వచ్చు చతురాసుని నింగని నమ్ముదేరగా, వాలిక సోగ కన్నుల నివాళియొనచ్చి ముదంబు గూర్చు విద్యాలయవాణి విద్యాలయవాణి శబ్దములనథములన్ సతతంబు మాకిలం. ఆ మహేంద్ర, నేను రచించిన రామాయణంలోని శివధనుర్భంగాన్ని ఈ విధంగా వర్ణించాను ప్రభు. ఇనవంశోద్భవుడైన రాఘవుడు భూమిశాత్మజుల్వేక్కతో తను వీక్షింప మునీశ్వరుండవర కోదండంబు చేనంది చివ్వనమో పట్టి గుణంబు పట్టి పటు బాగా శక్తితో తీసిన తునిగంజాపము తునిగంజాపము భూరి ఘోషమున వార్ధుల్ మ్రోయు చందంబునం. ఆ ఆ
అమ్మా, మీ రామాయణం నందు శ్రీరామచంద్ర లక్ష్మణ వర్ణనకు సంబంధించిన ఒక పద్యములు వినగోరుచున్నాను.
అవశ్యం. నీలమేఘఛాయమోను దేహము వాడు, ధవలాబ్జపత్ర నేత్రముల వాడు, కంబు సన్నిభమైన కంఠంబుగలవాడు, బాగైన ఎట్టి గుల్ఫములవాడు, తిన్ననై కనుపట్టు దీర్ఘబాహులవాడు, ఘనమైన దుందు విస్వనము వాడు, పద్మరేఖలు గల్గు పద్మరేఖలు గల్గు పదయుగంబుల వాడు, చక్కని పీన వక్షంబు వాడు, కపట మెరుగని సత్యవాక్యముల వాడు, కపట మెరుగని సత్యవాక్యముల వాడు, రమణీ రమణీ రాముండు శుభలక్షణముల వాడు. ఇన్ని గుణముల రూపించిన సగువాడు, ఇన్ని గుణముల రూపించిన సగువాడు, వరుస సౌమిత్రి బంగారు వనేవాడు. ఆ వరుస సౌమిత్రి బంగారు వనేవాడు.